టీడీపీ అభ్యర్థి కోవెలమూడి రవీంద్ర మేయర్గా ఎన్నిక కావడం లాంఛనంగా కనిపిస్తుంది. తగినంత మంది కార్పొరేటర్లు టీడీపీ శిబిరంలో చేరడంతో గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నిజానికి విప్ వైసీపీ జారీ చేసినప్పటికీ వైసీపీ తన కన్ఫ్యూజన్ నుంచి బయటపడలేదు. పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు. ఎంతమంది ఉంటారు, ఎంతమంది జారిపోతారు అనే మీమాంసలో ఆ పార్టీ కొట్టుమిట్టాడుతుంది.
మేయర్ ఎలక్షన్లో కూటమి అభ్యర్థిగా కోవెలమూడి నాని గారిని అధిష్టానం ఎన్నిక చేయడం జరిగింది. రేపు మున్సిపాలిటీలో ఎలక్షన్ జరుగుతుంది. దానికి మా కార్పొరేటర్ అందరూ కూడా రేపు వచ్చి మా అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మేమందరం కూడా ఆశిస్తున్నాం. అలానే తెలుగుదేశం పార్టీ రేపు జరగబోయే ఎన్నికల్లో భారీ విజయం సాధించి అభివృద్ధి పదంలో ప్రతి ఒక్క గుంటూరులో ఉన్నటువంటి ప్రతి వార్డులో అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా గుంటూరులో జరిగే అభివృద్ధి కార్యక్రమంలో ఒక పక్కన పెమ్మసాని గారు అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల శరవేగంతో అనేక రకాల నాలుగు బ్రిడ్జీలు తీసుకొచ్చేసి అవన్నింటిని కూడా పరిపూర్ణంగా చేయాలంటే తెలుగుదేశం పార్టీ నగర మేయర్ అభివృద్ధిగా ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయించడం జరిగింది.
మేయర్ ఎన్నికలు అద్భుతంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు.
చాలా అద్భుతంగా ఈ యొక్క ఎలక్షన్ జరగబోతూ ఉంది. కంప్లీట్ క్లీన్ స్వీప్ తో మన కూటమి అభ్యర్థి అయిన కోవెలమూడి నరేంద్ర గారు విజయ రవీంద్ర గారు విజయాన్ని సొంతం చేసుకోబోతూ ఉన్నారు. కూటమి ఏర్పడినప్పటి నుంచి కూడా రాష్ట్ర అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉన్న నేపథ్యంలో ఈరోజు గుంటూరు కార్పొరేషన్లో మరి ఐదు సంవత్సరాల నుంచి కుంటుపడిపోయిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే ఒక ప్రక్రియలో మొన్న మనం చూసాం, కౌన్సిల్లో కూడా క్లీన్ స్వీప్ చేసాం. ఆ యొక్క నేపథ్యంలోనే గత మేయర్ రాజీనామా చేయడం జరిగింది. మరి మేయర్ పదవి చాలా కీలకమైన విషయం గుంటూరు అభివృద్ధిలో. కాబట్టి ఈరోజు రేపు దానికి ఎలక్షన్ జరుపుకుంటా ఉన్నాము. మరి రవీంద్ర గారిని మన అధిష్టానం నిర్ణయించారు. అందరికీ సహాయ సహకారాలతో ముందుకు వెళ్తూ పార్టీ యొక్క లక్ష్యమే ధ్యేయంగా ముందుకు వెళ్తూ ఉన్న నాని గారిని అభ్యర్థిగా ప్రకటించారు. కాబట్టి ఆయన గెలిపే లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాము.
మేయర్ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగాయని కూటమి నేతలు అన్నారు.
ఆ అభివృద్ధిలో భాగమే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా స్వచ్ఛందంగా ఆ పార్టీకి రిజిగ్నేషన్ చేసి కూటమి తరపున వచ్చి మేము కూడా మీతో కలిసి వస్తాము, పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాము అని వాళ్ళందరూ వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ధ్యేయం కూడా అభివృద్ధి కనుక వాళ్ళందరితో కూడా కలిసి ఈ రోజున కొత్తగా మేయర్ని ఎన్నుకునే ప్రక్రియ చేపట్టాం. ఇక్కడేదో మేము రాగానే వాళ్ళనేదో దించేశాం, వాళ్ళనేదో తెచ్చేసుకున్నాం అనే అపోహలు ముఖ్యంగా ఆ పార్టీ వదిలిపెట్టాలి. ఎందుకంటే ప్రజలకు ఎవరికి లేదు. గుంటూరులో ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని నమ్ముతున్నారు, మంచి పని చేశారని చెప్పేసి ఒక భావనలో ఉన్నారు.
మేయర్ ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని అభ్యర్థి నాని అన్నారు.
ఏ విధంగా గుంటూరు ప్రజలు ఇబ్బంది పడ్డారు, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ గుంటలన్నింటిని కూడా పూడ్చి ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో మనందరం చూస్తున్నాం. అట్లాగే ప్రజలందరూ కూడా విసిగిపోయారు. గుంటూరు నగర ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో జీవన విధానం సాగించేలాగా ఈ కూటమి ప్రభుత్వం రానున్న కాలంలో కల్పిస్తుందని చెప్పి మీడియా ద్వారా వాగ్దానం చేస్తున్నాం. రేపు జరగబోయే మేయర్ ఎన్నికకు ఇచ్చేసే కార్పొరేటర్లు అందరికీ కూడా ఈ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి సహకరించండి, నా యొక్క విజయానికి తోడ్పడండి. మనందరం కలిసి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ తో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో భాగస్వాములై అట్లాగే గుంటూరుని రాజధానిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో మనందరం కూడా పాటుపడి మనందరం కూడా చిరు సహాయం ఆయనకు అందించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి నాయకులు కూడా ప్రతి కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి ఇప్పుడే బయటకు వచ్చారు. ఈ నాలుగేళ్ళు చాలామంది ఇక్కడ శ్రమ వచ్చి నాతో పాటు ప్రయాణం చేశారు యుద్ధంలో భాగంగా. వాళ్ళందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాలు నాకు సహకరించిన ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఆ రోజు అసలు వాళ్ళకి ఏం గమ్యం కూడా తెలియదు. ఆ సమయంలో నా ఎమ్మట ఉన్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.
ఏం సార్ క్యాంప్ రాజకీయాలు నడుస్తున్నాయి అంటున్నారు?
సార్, మాకెక్కడ క్యాంపు రాజకీయాలు లేవు. ఎక్కడ ఉంటే చూపించండి, ఫోటోల్లో ఎవిడెన్స్ చూపించండి.
మీ పక్కన.
మాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఉంది సార్. Thank you.
ఇదిలా ఉంటే వైసీపీలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. వైసీపీ, టీడీపీ నాయకులకు కావేటి మనోహర్ నాయుడు రాజకీయ ముఖచిత్రం నుంచి చిన్నగా జారుకున్నారు. నగర మేయర్గా ఉంటూ వైసీపీలో అత్యంత సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు ఆయన. పార్టీ అధిష్టానానికి సన్నిహితుడిగా కనిపిస్తున్న నేపథ్యంలో అకస్మాత్తుగా రాజకీయ తెర నుంచి అదృశ్యమయ్యారు. తన వ్యాపార ప్రయోజనాలను కాపాడుకునేందుకు పార్టీని నట్టేట ముంచాడని వైసీపీ కార్యకర్తలు భావిస్తున్నారు. నగరంలో చాలా చోట్ల మనోహర్ నాయుడు బంధువులకు, కుటుంబ సభ్యులకు లిక్కర్ షాపులు ఉండటంతో టీడీపీ జనసేన సహకారం లేకుండానే వ్యాపారం చేయడం కష్టమని భావించి వైసీపీ నుంచి దూరమయ్యాడని పలువురు పార్టీ కార్యకర్తలు భావిస్తున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఉపయోగించుకున్న పదవులను అనుభవించి పార్టీ కష్టకాలం సమయంలో ఇలా అదృశ్యం కావడం పట్ల పార్టీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మేయర్ ఎన్నికల్లో మాజీ మేయర్ పాల్గొనకపోతే అతనిపై వేటు పడే అవకాశాలున్నాయని ఆ పార్టీ నాయకులు భావిస్తున్నారు. అయితే క్రమశిక్షణ చర్యలు తీసుకున్న వెంటనే కాబట్టి జనసేనకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారని పార్టీ కార్యకర్తలు చెబుతున్నారు. మేయర్ ఎన్నికల్లో వైసీపీ విప్ జారీ చేసింది. ఈ సందర్భంగా ఎన్నికల అధికారి భార్గవ తేజకు వినతి పత్రం అందజేశారు. మేయర్ ఎన్నికల్లో ఎవరైనా పార్టీకి వ్యతిరేకంగా ధిక్కరించిన, ఓటు వేసిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని కార్పొరేటర్ రోషన్ అన్నారు.
ఈరోజు మేము నోటిఫికేషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ మేయర్కి ఇవ్వడం జరిగింది. దానికి నన్ను చీఫ్ విప్గా అపాయింట్ చేయడం జరిగింది మా పార్టీ పార్టీ వాళ్ళు. దానికి మేము డాక్యుమెంట్ సబ్మిట్ చేసాము. అట్లాగే మా మేయర్ కంటెస్టెంట్ మేము చేస్తూ ఉన్నాము. కానీ మా పార్టీ కార్పొరేటర్ని ప్రలోభాలకి లొంగ తీసుకొని వాళ్ళు క్యాంప్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అయినా కానీ తప్పకుండా మేము మా నాయకుల మాటలతో మేము ఖచ్చితంగా పోటీ చేస్తూ ఉన్నాము. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేసే అధికారం ఉంది. కానీ మా కార్పొరేటర్ని వాళ్ళు వాళ్ళు బలవంతంగా తీసుకెళ్ళిపోయి ప్రలోభాలకి లోన్ చేసి వాళ్ళు లొంగ తీసుకొని వాళ్ళు ఏదో గెలుద్దామని పప్పం గడుపుతున్నారు. కానీ మా వైపు ధైర్యంగా ఉన్న కార్పొరేటర్లు అందరూ మాతోనే ఉన్నారు. అది కాకుండా ఎవరన్నా ఒకళ్ళిద్దరు జారిపోయినా కానీ వాళ్ళకి విప్పివ్వడానికి మేము మా పార్టీ వాళ్ళు సన్నద్ధంగా రెడీగా ఉన్నారు.
ఎంత ఎంతమంది బలం ఉంది మీకు? బలం ఎంతమంది ఉన్నారు?
బలం ఇరవై ఏడు దాకా ఉన్నాం మనం. మేము ఇంకో రెండు ఎమ్మెల్సీలు కలుపుకోవాలి.
దాన్ని బట్టి మేము తప్పకుండా గెలుస్తామనే నమ్మకం మాకుంది.
వాళ్ళు ముప్పై మూడు మంది చూపిస్తున్నారు.
చూపిస్తున్నారన్నా, అదేం లేదు, ఇలా ఏముంది ప్రలోభాలకు లోన్ చేసి అలా ఇలా చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.
మీ వాళ్ళు చాలామంది కొన్నారా? మీరు వెళ్ళారా ఏంటి?
మా వాళ్ళు వెళ్ళేది ఏం లేదన్నా, బలవంతంగా బెదిరిస్తున్నారు, లేకపోతే డబ్బులు ఇచ్చి పిలుచుకుంటున్నారు, వ్యాపారాలు ఆపుతామంటున్నారు, రకరకాలుగా భయపెడుతున్నారు. సరే, భయపడ్డ వాళ్ళు భయపడ్డారు, చేసేదేముంది దానికి.
నగర అభివృద్ధి చూసి వాళ్ళ అభివృద్ధి చూసి అందరూ వెళ్తున్నారు.
అభివృద్ధి అనేది వాళ్ళు చెప్పుకోవడమేనా? ఎలాగంటే ఇప్పుడు ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదు. దాదాపు మేము మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు మేము ఖర్చు చేసాం. మేము ఎంత అభివృద్ధి చేసామో మీ కళ్ళారా కనిపిస్తూ ఉంది. ఈరోజు బ్రిడ్జిలు అంటున్నారు, అవి అంటున్నారు, అవన్నీ కూడా మా ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయే. ఇప్పుడు బ్రిడ్జి విషయాన్ని తీసుకుందాం. బ్రిడ్జి విషయాన్ని తీసుకుంటే కోటి నూట అరవై కోట్ల బడ్జెట్ దాన్ని ఈరోజు దాన్ని కుదిచ్చి కుదిచ్చి ఇంత చేసి మేము చేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అవన్నీ మేము చెప్పడం కాదన్నా, మీకు కూడా తెలుసు. మీరు ఒకసారి అవగాహన చేసుకుంటే మీకే అర్థమవుతుంది దాని గురించి.
అయ్యా బాబు, మీకు గుంట్లన్నీ పూడ్చారంటండి మీరు వచ్చి వాళ్ళు వచ్చిన తర్వాత.
గుంటలు పూడ్చారన్నా, అవన్నీ మేము ప్రపోజల్ పెట్టినాయి. ఈ పది నిమిషాల్లో ఏం జరిగిపోవన్నా? ఆర్ఎన్బి రోడ్లు అవన్నీ అవన్నీ కూడా మేము ప్రపోజల్ పెట్టినాయి, మేము చేసినాయి. కాకపోతే దాంట్లో మీరు లోతుగా వెళ్ళి డేట్లు తీస్తే మీకే అర్థమైద్ది, ఏ వర్క్ ఎప్పుడు శాంక్షన్ అయింది అన్నది ప్రతిదీ డేట్లో ఉండిద్ది. ఆ డేట్ల ప్రకారంగానే జరిగిద్ది. అంతేగాని ఒక రోజు ముందు వెనక ఏమి ఉండదు కదా. డేట్లు ఎప్పుడు పెట్టారు ప్రపోజల్, ఎప్పుడు శాంక్షన్ అయింది అన్నది మీరు చూస్తే మనకు అర్థమవుతుందండి.
ఇంతకీ మీరు గెలుస్తారా ఓడిపోతారా?
గెలుస్తామన్నా, గెలు ఖచ్చితంగా గెలుస్తాం మేము.
ఇప్పుడు విప్పు జారీ చేస్తూ జేసీ గారికి ఇది ఇచ్చారా సార్?
ఓకే,
ఏంటి
ఆ జేసీ గారికి విప్పు ఇచ్చామండి, విప్పు జారీ చేస్తా ఇచ్చాము.
విప్పు జారీ చేస్తూ డాక్యుమెంట్సా?
ఎవరైనా మీ పార్టీ కాదని వేరే వాళ్ళు ఓట్లేస్తే ఏం పరిస్థితి?
వాళ్ళకి అనర్హత వేటు వేస్తామండి తప్పకుండా.
ఏది చాలామంది కార్పొరేటర్ రావాల్సింది, ఇద్దరు వచ్చారు.
మా వాళ్ళంతా ఉన్నారు, మీటింగ్లో ఉన్నారు, మీటింగ్ జరుగుతూ ఉంది, టైం అయిపోతుంది కదా అని చెప్పి మేము ఇవ్వడానికి వచ్చాము.
ఓకే, ఇక్కడ కూర్చొని రిసీవ్ చేసుకున్నాము.
ఇవి తీయించేసేయండి ఫొటోస్. ఆ ఫొటోస్ ఈ ఫొటోస్ ఏం లేకుండా ఆ బోర్డు కూడా తీయించేసేయండి.
వెరీ గుడ్. ఇప్పుడు మీడియాని విత్ ఎలక్ట్రానిక్ మనం అలో చేసేది అలో చేస్తాం. Yes sir. Yes sir, one one small submission sir. Sir sir నేను మేము పీపీటీ తయారు చేస్తాం సార్, నైంటీ పర్సెంట్ అయిపోయింది సార్. నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను సార్. దాంట్లో ఫోటోలు ఒకటి ట్వెల్వ్ థర్టీకి వస్తాయి సార్ పెండింగ్లో. మీరు ఒకసారి ఆ పీపీటీ చూశాక మనం మాట్లాడితే సార్ ఇంకా మనం ఫైనల్గా చూసేది అంటే లైక్.